ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ స్పీడ్ అందుకోవాల్సిన చిన్నబాబు కొద్ది రోజులుగా సైలెంట్ అయిపోయారు. ఇంకా చెప్పాలంటే ఓ ఇంటర్వ్యూలో సీఎం చంద్రబాబే అని ఓపెన్ అయిన దగ్గర నుంచి nara lokesh జనాల మధ్య కనిపించడం లేదు. చంద్రబాబు వరుస సభలతో హోరెత్తిస్తుండగా ఫిబ్రవరి నాలుగు నుంచి మరోసారి పవన్ కూడా ప్రజల వద్దకు వెళ్లనున్నారు. అటు వైసీపీ ప్రచారాలతో ఊదరగొడుతోంది. కానీ చిన్నబాబు వాయిస్ మాత్రం వినిపించడం లేదు. దీంతో లోకేష్ అలిగారా లేక చంద్రబాబే సైలెంట్ అవమన్నారా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. నెల రోజుల క్రితం వరకు nara lokesh జనంలోనే ఉన్నారు. ఆ తరువాత నుంచి nara lokesh గళం విందామన్నా కూడా వినిపించడమే లేదు. విశాఖలో రీసెంట్ గా nara lokesh yuvagalam padayatra ముగిసింది. ఆ తరువాత భోగాపురంలో భారీ సభ కూడా నిర్వహించారు. అదే ఊపుతో చాలా టీవీ ఛానల్స్ కు లోకేష్ ఇంటర్వ్యూలు ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం మీడియా ముందుకు రావడమే మానేశారు. దీని వెనుక పెద్ద రీజనే ఉందన్న అనుమానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే అప్పుడు మీడియాలో చాలా ఇంటర్వ్యూలు ఇచ్చిన లోకేష్ టీడీపీ జనసేన పొత్తుల గురించి, అధికారంలో వాటా గురించి కాస్త ఎక్కువగానే మాట్లాడారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక చంద్రబాబు ఐదేళ్లు సీఎంగా ఉంటారని చెప్పడమే కాదు, అసలు పవర్ షేరింగ్ కూడా ఉండదని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పారు. అంతేకాదు, డిప్యూటీ సీఎం పదవిని మిత్రపక్షమైన జనసేనకి ఇస్తున్నారా అంటే దానికి కూడా అది టీడీపీ పొలిట్ బ్యూరో నిర్ణయించాల్సి ఉంటుందని చెప్పుకొచ్చారు. ఇలా లోకేష్ చేసిన కామెంట్లు ఏమాత్రం ఊహించని విధంగా వివాదాస్పదమయ్యాయి. ఆ తరువాత జనసేనలో అగ్గిరాజుకుని జన సైనికులంతా లోకేష్ పై మండిపడ్డారు. చివరకు కాపు పెద్దలు కూడా దీని మీద పవన్ మీద ఒత్తిడి పెంచారు. సీఎం విషయం షేరింగ్ ఉండాలని అన్నారు. చివరకు మొన్న మధ్య పవన్ కూడా ఈ విషయం ఓపెన్ అయి చెప్పారు. దాంతో ఆ ప్రభావం లోకేష్ పైన గట్టిగానే పడిందన్న వార్తలు వినిపిస్తున్నాయి.
లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను ఎందుకు దాన్ని పెద్ద మనసుతో వదిలేస్తానంటే, ఒక పార్టీని మూడు దశాబ్దాలు నడిపి ముఖ్య మూడు సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు సహజంగా గబుక్కుని ఒక మాట వచ్చేస్తుంది. దాన్ని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని జగన్ అనే వ్యక్తి ఇంకొకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలై పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కానివ్వకుండా చేస్తుంది. వాళ్ళు అలా మాట్లాడారు కదా, మీరు ఇలా మాట్లాడచ్చు కదా అంటే అదే కదా తేడా అని చెప్తాను నేను. ఈ రోజున మాటిస్తున్నాను, రిపబ్లిక్ డే రోజున ఎన్ని విపత్కరమైన పరిస్థితులు వచ్చినా జగన్ నడిపే ఈ ప్రభుత్వం ఇరవై నాలుగులో మనకి కనిపించకూడదు.
దీంతోనే చంద్రబాబు లోకేష్ను మందలించారని, అందుకే లోకేష్ ఫీల్ అయ్యి టీడీపీ సభలకు సమావేశాలకు దూరంగా ఉంటున్నారని, మరీ తప్పదంటే ముఖం చూపించి వెళ్లిపోతున్నారన్న టాక్ నడుస్తోంది. మరోవైపు ఇదంతా చంద్రబాబు వ్యూహమేనని, అభ్యర్థులను ప్రకటించే వరకు లోకేష్ సైలెంట్గా ఉంటేనే పార్టీకి మంచిదని చెప్పడంతోనే లోకేష్ సైలెంట్ అయ్యారన్న వాదన కూడా వినిపిస్తోంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.